సంగారెడ్డి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. తెల్లాపూర్ వద్ద టిప్పర్ని బైక్ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఇద్దరు యువకులు అక్కడికక్కడే మృతి చెందారు. మృతులు హరీష్, బన్నీగా గుర్తించారు పోలీసులు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు మృతదేహాలను పటాన్చెరువు ఏరియా ఆసుపత్రికి తరలించారు. సంగారెడ్డి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. తెల్లాపూర్ వద్ద టిప్పర్ని బైక్ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఇద్దరు యువకులు అక్కడికక్కడే మృతి చెందారు. మృతులు హరీష్, బన్నీగా గుర్తించారు పోలీసులు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు మృతదేహాలను పటాన్చెరువు ఏరియా ఆసుపత్రికి తరలించారు.